హాయ్ అండి, welcome to మా ఛానల్ అండి. అందరూ బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఇదిగోండి, చెట్టు కొట్టేశారంటండి ఎక్కడోని. మామిడికాయలు పట్టుకొచ్చారండి మా వారైతే. ఇదిగోండి, ఆగపచ్చడి పట్టడానికి ఆగపచ్చడి కాదండి ఇవి అయితే. ఇంకా టెంక పెట్టలేదు పెద్దగా, ఒక కాయ పట్టింది, ఒక కాయ పట్టలేదు. అయితే మావగా పచ్చడి మీకు తెలిసే ఉంటుంది, ఆవా మాగవాయ అంటారు చూడండి. మావగా పచ్చడి పడదామనేసి గీసేసండి, ఇట్లా తీసేసి కోసేసి ఉప్పులో వేసండి. ఎండలో వేసుకుని 3 రోజులు అయిన తర్వాత ఎండలో వేయాలండి. ఇవి కోసేసిన తర్వాత ముక్కలు అవి తీసి మళ్ళీ ఎండిపోయిన తర్వాత మిక్సీ పట్టేసండి. ఆ ఊటలో ఈ ముక్కలు వేసేయాలండి. వేసేసి కారం కలిపి తాలింపు వేసుకుంటే మాగ పచ్చడి అవుతుందండి ఇది. అది అలా చేద్దామనేసి ఇదిగోండి గీస్తున్నానండి. ఇప్పుడైతే తొక్క తీస్తానండి. ఇదిగో కడిగేసి అయితే తుడిసేసి తొక్క తీస్తానండి ఇప్పుడు. ఇదిగోండి, మీకు చూపిస్తానండి అప్పుడు కూడా కలిపేటప్పుడు, ఓకేనండి. ఇదిగోండి, ఇలా చెక్కేసుకోవాలండి. తొక్క అయితే చెక్కేసి ముక్కలు కోసేసుకోవాలండి సన్నగానే. చెక్కేసిన తర్వాత ముక్కలు కోసేటప్పుడు చూపిస్తానండి మీకు. కాయ అయితే ఇలా చెక్కుకోవాలండి. ఇదిగోండి, ఇలా చెక్కేసానండి కాయలు అయితే తొక్కంతానే. ఇప్పుడు ఇవి సన్నగా కోసుకోవాలండి. ఇదిగోండి, ఇదిగోండి ఇలా కోసేసుకోవాలండి. ఇలా సన్నగా కోసేసుకున్నాండి. ఇదిగోండి, అవి ఉప్పులో వేసుకోవాలండి. ఇప్పుడు దొడ్డుప్పులో వేసుకోవాలండి. 3 రోజులు అయిన తర్వాత తీసేసి ఎండలో వేసుకోవాలండి. అయ్యో, పర్వాలేదు. చాలు. ఇదిగోండి, కోసానండి ముక్కలు అయితే. ఇదిగోండి దొడ్డుప్పు, ఉప్పులో వేస్తున్నానండి. ఇదిగోండి ఉప్పు. ఇదిగోండి ముక్కలు అయితే. ఇవి 3 రోజులు ఉండాలండి ముక్కలు అయితే. ఉప్పులోనే ఇలా ఉండాలండి. ఊట వస్తుందండి. ఆ ఊటలోంచి పిండి అప్పుడు ఎండలో వేసుకోవాలండి.
కొంచెం పెద్దామండి.
Water bottle.
ఉన్నాయా? అది తీసరా తాగు.
ఇదిగోండి, మొన్న మామిడికాయ ముక్కలు కోసి మామిడికాయలు ఎండలో వేసాను కదండి. చెట్టు కొట్టేస్తే కాయలు ఇచ్చారు అన్నాను కదండి. ఇదిగోండి కాయలు అవి ఎండలో పెట్టాను కదండి ముక్కలు. ఇదిగోండి కారం అవి కలిపానండి. ఎండిపోయిన తర్వాత ఊటలో వేసండి. చిన్న చిన్న ముక్కల కింద తీసేసి ఊటలో వేసేసండి. తర్వాత 3 రోజులకి కారం అవి కలిపానండి. ఇదిగోండి ఇప్పుడు తాలింపు వేస్తున్నానండి. ఇదిగోండి తాలింపు అయితే మర్చిపోయానండి వీడియో తీయడం. ఎండుమిరపకాయలు, కరివేపాకు, ఎల్లుల్లిపాయలు అండి, ఆవాలు, మెంతులు వేసి వేసానండి. ఇంకో చల్లారిన తర్వాత ఇందులో వేసుకోవాలండి. ఇది మావా పచ్చడి అంటారండి. ఎండబెట్టి పట్టిందండి ఇది అయితే. ఇదిగోండి వేస్తున్నానండి. చల్లారాక వేయాలండి నూనె అయితే. దీన్ని మావకాయ పచ్చడి అంటారండి. ఇది మంచిదండి, తింటే ఆవకాయ పచ్చడి కంటే ఇదే మంచిదండి ఎక్కువ అయితే. ఇదిగోండి పెద్ద వీడియో కూడా తీసానండి నేను. పెద్ద వీడియో కూడా చూడండి. షార్ట్లో పెట్టి వీడియోకి తీసానండి నేను అయితే. ఎండబెట్టాను ముక్కలు అవన్నీ కలపడం అవన్నీ చూపించానండి. ఇప్పుడైతే తాలింపు వేసి చూపిస్తున్నానండి. ఇదిగోండి, ఓకేనండి. చూడండి, కొంచెం లైక్ కొట్టండి. ఉప్పు అవన్నీ వేసేసానండి, ఇంక సరిపోయింది ఉప్పు అయితే. కారం 3 మ్యాంగో కారం అయితే కలిపానండి ఇందులో.
లాంగ్ వీడియోకా?
ఓకేనండి, ఇదిగోండి చూడండి పచ్చడి అయితే.
లైక్ చేయండి,
నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, బాయ్ అండి.
లైక్ చేయండి ఫ్రెండ్స్.